నమస్తే వెల్కమ్ టు న్యూస్ వాచ్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం కొత్తగూడెంలో భారీగా పీడిఎస్ బియ్యం పట్టివేత సింగూరుకు పెరిగిన వరద ఉధృతి ముగింపు సందర్భంగా దేవాలయాల్లో గ్రామ ప్రజలు ప్రత్యేక పూజలు బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం పుల్కల్ ఎస్ఐ క్రాంతి కుమార్ తెలంగాణ ఉద్యోగుల ఉదారత నూట ముప్పై కోట్ల విరాళం సండ్రు బ్రదర్స్ నిర్వహించిన పలారం బండి కార్యక్రమంలో పాల్గొన్న చెరకు రెడ్డి టీడీపీ గుంటూరు నగర అధ్యక్షులు డేగేల ప్రభాకర్ జన్మదిన వారోత్సవాలు నదిని పరిశీలించిన అధికారులు గద్వాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజల ఫిర్యాదులను తీసుకోకుండా ప్రవర్తిస్తున్న అధికారి నియోజకవర్గంలో ఘనంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు కొత్తగూడెం టూ టౌన్ పిఎస్ పరిధిలోని రామవరం ఏరియాలోని నెహ్రూ బస్తీలో అక్రమంగా తరలిస్తున్న పీడిఎస్ రైస్ను కొత్తగూడెం టూ టౌన్ పోలీసులు టాస్క్ ఫోర్స్ పోలీసులు సంయుక్తంగా స్వాధీనం చేసుకున్నారు యాభై ఏడు క్వింటల్ బరువు గల నూట పద్నాలుగు పీడిఎస్ రైస్ బ్యాగులను స్వాధీనం చేసుకున్నారు ఈ ఘటనలో పీడిఎస్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తూ పట్టబడిన నిందితులపై కేసు నమోదు చేసి అరెస్ట్ చేయడం జరిగిందని కొత్తగూడెం టూ టౌన్ ఇన్స్పెక్టర్ రమేష్ వెల్లడించారు అదుపులోకి తీసుకుని వారి వద్ద నుంచి ఒక అశోక్ లే వెహికల్ ట్రాలీ ఒక బొలెరో వ్యాన్ బెలోనో కార్ స్వాధీనం చేసుకున్నట్టు పోలీసులు తెలిపారు భారీ వర్షాలు కురిసిన నేపథ్యంలో సింగూరుకు మంగళవారం సాయంత్రం వరద ఉత్పత్తి పెరిగిందని అధికారి మైపాల్ రెడ్డి ఓ ప్రకటనలో తెలిపారు సాయంత్రం ఆరు గంటలకు ముప్పై మూడు వేల తొమ్మిది వందల ఇరవై క్యూసెక్యూల ఇంట్లో నీరు పెరిగిందని తెలిపారు మంజీరా పరిసర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు శ్రావణ మాసం ముగింపు సందర్భంగా దేవాలయాల్లో గ్రామ ప్రజలు ప్రత్యేక పూజలు నిర్వహించారు వివిధ గ్రామాల్లోని ప్రజలు నేటితో చివరి మా శ్రావణ మాస సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు అదే విధంగా అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు అన్నం పెట్టే రైతు సుఖ సంతోషాలతో ఉండాలని పూజారులు అర్చకులు దేవాలయాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో భజన భక్తులు పెద్దగోళ్ళ విజయ్ కుమార్ బూరుగుపల్లి మల్లేశం సత్యనారాయణ సుభాష్ తదితరులు పాల్గొన్నారు బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పుల్కల్ అన్నారు గురవుతున్నారని ఆయన ఎవరైనా బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తే వారిపై తగు చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు భారీ వర్షాలు వరదల కారణంగా సర్వం కోల్పోయిన కుటుంబాలను ఆదుకోవడంలో ప్రభుత్వానికి ఉద్యోగులు అండగా నిలిచారు ఉద్యోగులంతా కలిసి తమ ఒక రోజు మూల వేతనం నూట ముప్పై కోట్లను సీఎం సహాయ నిధికి విరాళంగా ఇచ్చారు ప్రభుత్వం ఉద్యోగుల జేఏసీ నాయకులు మహబూబాబాద్ లో సీఎం రేవంత్ని కలిసి సంతకాలతో కూడిన అంగీకార పత్రాన్ని అందజేశారు ఈ సందర్భంగా సీఎం రేవంత్ ఉద్యోగులందరినీ అభినందించారు చాలా సంతోషం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీఎన్జీఓస్ వారి మూలవేతనానికి సంబంధించి టీజీఓస్ అందరూ టీజేఎస్సీ ఆల్ ఎంప్లాయిస్ ఒక రోజు వారి మూలవేతనం సుమారు నూట ముప్పై కోట్లు నూట ముప్పై కోట్లు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏదైతే ఈనాడు విపత్తులో ఉన్నారో వారి విపత్తులో ఉన్న వారికి సీఎం గారి నిధుల నుంచి సీఎం గారి నిధుల్లో జమ చేయడం జరిగింది మనస్ఫూర్తిగా గౌరవ ముఖ్యమంత్రి గారి పక్షాన ఈ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఈ సాయం అందించిన ఉద్యోగస్తులందరికీ అభినందనలు కృతజ్ఞతలు అండి థ్యాంక్ యూ వెరీ మచ్ తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులు ఒక్కరోజు మూల వేతనం నూట ముప్పై కోట్లు అందించడం వాళ్ళ యొక్క మానవత్వానికి ఇది ఒక ప్రతీక మనస్ఫూర్తిగా ఉద్యోగులందరినీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున అభినందిస్తున్నా మళ్ళీ మిమ్మల్ని అందరినీ నేను సెక్రటేరియట్ లో పర్సనల్ గా పిలిచి మీ అందరినీ కలిసి మీతో మాట్లాడతాను ఇక్కడ అంతా అడావిడ ఉన్నది మళ్ళీ సెక్రటేరియట్ మిమ్మల్ని అందరినీ పిలుచుకుంటారు రెండు మూడు రోజుల్లో మీ అందరితో పర్సనల్ గా కూర్చొని నేను మాట్లాడుతాను ధన్యవాదాలు బ్రేక్ నమస్తే ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మేముందుకు వచ్చేసాం ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం ఎన్నో ఫీచర్స్ ని మనం చూస్తూ ఉంటాం అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కళని నెరవేర్చుకుందాం ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవే కి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ కి ఆపోజిట్ లో ఈ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది డబల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ టోటల్ హౌస్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ లో ఉంది అంటే నూట ఇరవై గజాలు మన ఇంటిని చూసేద్దాం రండి ఇక్కడ చూసారు కదా మనకు ఎంట్రెన్స్ లోనే హాల్ ఉంటుంది హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్ లో ఉంటుంది ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది కూడా టువెల్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి ఈ బెడ్రూమ్ కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నాం కిచెన్ అయితే ఈక్వెల్ ఇంచెస్ లో ఉంది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఎయిట్ పాయింట్ ఫైవ్ విస్తీర్ణంలో ఉంది అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్ తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది ఓపెన్ స్పేస్ తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్ తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది ఇది మొత్తం గేటెడ్ కమ్యూనిటీ అండ్ ప్రెసెంట్ సెవెంటీ హౌసెస్ మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ హైవే రోడ్డు నానుకొని తూర్పు ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది అలాగే కొత్తూర్ జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ నగర కాలుష్యానికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి ఇంకెందుకు కాలుష్యం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి డైల్ చేయండి వెంటనే సైట్ విజిట్ స్లాట్ ని బుక్ చేసుకోండి మీ సొంతింటి కళని నెరవేర్చుకోండి మెడక్ జిల్లా చేగుంటాలో జరిగిన శ్రీ మాంకాళి ఉజ్జయిని జాతర ఉత్సవాల్లో భాగంగా చివరి రోజు సండ్రు బ్రదర్స్ నిర్వహించిన పలారం కార్యక్రమంలో చెరుకు శ్రీనివాస రెడ్డి పాల్గొన్నారు అనంతరం ఆయన అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు ఈ కార్యక్రమంలో సుండ్రు బ్రదర్స్ మిత్ర బృందం చేగుంట కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వర్ల నవీన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు கிரேவந்த மண்டல நாயக்கு முக்கிய காரிய மக்கள் சந்திபாருக்கு சோதருக்கு ஆ பிச்சு எதுக்கண்ட పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని బిజెపి దళిత మీ అందరికీ దేవుడుగా ధన్యవాదాలు అదేవిధంగా మొన్నటి వరకు వర్షాలు లేకుండే మరి మనం అందరము ఆ మామలు అమ్మని ఈ కార్యక్రమాన్ని పెట్టుకోండి ఆ పల్లి దిశలు దేవుడు మనకి ఈ రోజు వర్షాలు ఇస్తే ఉంటుందంటే ఆ దేవత దయ వల్ల మన అందరం పార్టీతో ఆ దేవతను తీర్చి వేడుకుంటే ఈ రోజు మనకు రైతులందరికీ వర్షాలు పడి మరి ఎంతో సంతోషకం ఉంది అదే కాదు మరి ప్రజా ప్రభుత్వం పార్టీ గుంటూరు నగర అధ్యక్షులు డేగేల ప్రభాకర్ జన్మదిన వార్షికోత్సవాలను మంగళవారం వృద్ధాశ్రమంలో డేగెల యూత్ డేగెల ఫ్రెండ్ సర్కిల్ ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా నగరంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు డేగాల యూత్ సునీల్ హనీఫ్ ఆధ్వర్యంలో డేగెల భువనేశ్వర్ తో కలిసి కేక్ ను కట్ చేసి డేగెల ప్రభాకర్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు అనంతరం వృద్ధులకు వస్త్రాలను పంపిణీ చేశారు డేగెల ఫ్రెండ్ సర్కిల్ తాడివాక సుబ్బారావు ఆధ్వర్యంలో వృద్ధాశ్రమంలో వృద్ధులకు పండ్లు అన్నదానం పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో కొండేపు శేఖర్ రవికుమార్ తదితరులు పాల్గొన్నారు కుందు నదిని చాపాడు మండల తహశీల్దార్ ఎస్ఐ తదితర అధికారులు పరిశీలించారు చాపాడు మండల పరిధిలోని అన్నవరం సీతారాంపురం గ్రామాల వద్ద ఉన్న నదిని ఇవాళ తహసీల్దార్ రవీంద్రారెడ్డి ఎంపీడీఓ శ్రీధర్ నాయకుడు ఎస్ఐ చిన్న పెద్దయ్య పరిశీలించారు ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ వినాయక చవితి సందర్భంగా నిమజ్జనం చేసే సమయంలో జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు ప్రజలు కూడా అధికారులకు సహకరించాలని కోరారు గద్వాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజల ఫిర్యాదులను తీసుకోకుండా ఓ అధికారి దురుసుగా ప్రవర్తిస్తున్న విషయం వెలుగులోకి వచ్చి కలెక్టర్ కార్యాలయంలో ఇన్వార్డ్ అధికారి రాజేష్ అనే వ్యక్తి బాధలతో సమస్యలతో వచ్చిన ప్రజల ఫిర్యాదులను తీసుకోకుండా దురుసుగా ప్రవర్తిస్తూ ఇష్టం వచ్చినట్లు వల్గర్గా మాటలు మాట్లాడడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఇలాంటి పని చేయని అధికారులపై తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు మీ సబ్జెక్ట్ మీరు ఇన్వార్డ్లో ఉన్నారు కాబట్టి మీకు ఈడ ఇచ్చిపోతాం మేము అది లేదన్నట్లు మీరు నాకు ఒకటి లెటర్ రాసేయండి సార్ అట్లా కాదు ఇప్పుడు మీరు కలెక్టర్ గారి కంటే ఇప్పుడు రాసేయనని ఇప్పుడు ఎట్లా చెప్పడానికి నీకు లేదు కదా అథారిటీ లేదు కదా అథారిటీ లేదు కదా అప్పుడు సార్ మీరు దాన్ని ఇన్వాట్లో ఉన్నారు కాబట్టి ఇన్వాట్లో మీరు తీసుకొని మాకు కంపల్సరీ మీరు సీల్ చేసి ఇవ్వాలి మాకు అది మీ డ్యూటీ మీరు కలెక్టర్కి తెచ్చుకోండి అది అని చెప్పి మీరు మాకు చెప్పడానికి లేదు కదా లేదండి మీరు రాసేది ఒక లెటర్ రాసేయండి మీరు లెటర్ రాసి అట్లే కలిసి డేట్రస్ మీరు ఇన్వాట్లో మీరు ఉన్నారు కదా మరి ఇన్వాట్లో ఎందుకు అంటే తీసుకునే కూడా ఉందా దీంట్లో ఏమన్నా మాకు అది చెప్పండి మీరు ఇన్వాట్లో లే ఉన్నారు కదా మీరు మీ డ్యూటీ అదే కదా వచ్చిన ఫిర్యాదుని తీసుకొని మీరు అక్కడ సంబంధిత కళ కార్యాలయం పంపించే డ్యూటీ మీది విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు వాడవాడల ఘనంగా నిర్వహించారు గాజువాక జగ్గు జంక్షన్లో గల స్ఫూర్తి అనాథాశ్రమంలో చిన్నారుల మధ్య కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పల్ల కార్తిక్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ పల్ల కార్తిక్ వార్డ్ జనసేన అధ్యక్షులు చైతన్య పాల్గొన్నారు అనంతరం అగనం పూడి సిటీ కాలనీలో ఏర్పాటు చేసిన పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకల్లో పల్లా కార్తిక్ పాల్గొని మొక్కలు నాటారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు నాడు పర్యావరణాన్ని కాపాడే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మొక్కలు నాటాలని పిలుపునివ్వడం అని అన్నారు ఈరోజు పవన్ కళ్యాణ్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ దిబ్బపాలెం గ్రామస్తులు ఈ రోజు జెండా ఆవిష్కరణ చేశారు జనసేన పార్టీ బలోపేతం కోసం అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ పది సంవత్సరాలు కూడా రాష్ట్ర ప్రజల కోసం చాలా కష్టాలు పడ్డారు కష్టాలతో పాటు ఈవేళ పదవితో పాటు మరి బాధ్యత కూడా వహించారు అలాగే కల్చరల్ ప్రోగ్రామ్స్ మా అక్కగారు అన్నట్టు ఏంటంటే డ్యాన్స్ బేబీ డ్యాన్సులు అలాంటివి కాకుండా గ్రామస్తులు పౌరాణిక నాటకాలు చిరతలు భజనలు ఇలాంటి పాత సాంప్రదాయం తీసుకురావాలని సంస్కృతి సాంప్రదాయాలు తీసుకురావాలని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను అన్నయ్య అన్న జన సైనికులతో పాటు గ్రామస్తులు కూడా అందరూ కూడా సపోర్ట్గా ఉంటారని అన్ని రకాలుగా కూడా సమర్థంగా సేవా కార్యక్రమం చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం హెడ్లైన్స్ మరోసారి చూద్దాం బియ్యం పట్టివేత పెరిగిన వరద శ్రావణ మాసం ముగింపు సందర్భంగా దేవాలయాల్లో గ్రామ ప్రజలు ప్రత్యేక పూజలు బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం పుల్కల్ ఎస్ఐ క్రాంతి కుమార్ తెలంగాణ ఉద్యోగుల ఉదారత బాధితులకు నూట ముప్పై కోట్ల విరాళం బ్రదర్స్ నిర్వహించిన పలారం బండి కార్యక్రమంలో పాల్గొన్న చెరకు రెడ్డి ఘనంగా టీడీపీ గుంటూరు నగర అధ్యక్షులు డేగేల ప్రభాకర్ జన్మదిన వారోత్సవాలు నదిని పరిశీలించిన అధికారులు గద్వాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజల ఫిర్యాదులను తీసుకోకుండా దురుసుగా ప్రవర్తిస్తున్న అధికారి నియోజకవర్గంలో ఘనంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు पढ़वर कुना अपडेट्स कीप वाचिंग न्यूज़ वॉच।